హాయ్ ఫ్రెండ్స్, శనిని క్రూరమైన గ్రహంగా భావిస్తారు. శని దృష్టి శుభప్రదంగా ఉన్నప్పుడు అదృష్టం కూడా ప్రకాశిస్తుంది. అశుభ దృష్టి పడినప్పుడు సాడే సాతి యొక్క చెడు ప్రభావం జీవితాన్ని బాధలతో నింపుతుంది. అయితే శని నెమ్మదిగా రాశి చక్రాన్ని మారుస్తాడు. ప్రస్తుత సమయంలో శనిదేవుడు తిరోగమనంలో తిరుగుతున్నాడు. నవంబర్ 15 వరకు శనిదేవుడు తిరోగమిస్తాడు. ఈ పరిస్థితిలో శని యొక్క తిరోగమన కదలిక కొన్ని రాశులకు ధనయోగాన్ని, అనేక శుభాలను తెస్తాడు. ఆయా రాశుల గురించి ఇక్కడ తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి వచ్చే 122 రోజుల పాటు శనిగ్రహం ప్రయోజనకరంగా ఉంటుంది. మీ 11వ ఇంట్లో శని తిరోగమనంలోకి వెళ్తాడు. ఈ రాశి వారు ఉద్యోగ, ఉపాధి జీవితంలో అనేక పనులు పొందవచ్చు. ఇది మీ ఎదుగుదలకు సహాయపడుతుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం చాలా ఎక్కువ. వ్యాపారులకు మంచి పెట్టుబడిదారులు దొరుకుతారు. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని మాట్లాడటం ద్వారా పరిష్కరించుకోవచ్చు. సింహరాశి. కుంభరాశిలో తిరోగమన శని 122 రోజుల పాటు సింహరాశి జాతకులకు శుభవార్తలను తెస్తుంది. ఈ రాశి చక్రంలోని 7వ ఇంట్లో శని తిరోగమనంలో సంచరిస్తాడు. మీ జీవితంలో సానుకూలత ఉంటుంది. ఆరోగ్యంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అందువల్ల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆనంద క్షణాలు గడుపుతారు. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ధనస్సు. శని యొక్క తిరోగమన కదలిక ధనస్సు రాశి వారికి 122 రోజుల పాటు ప్రయోజనకరంగా ఉంటుంది. శని మీ 3వ ఇంట్లో సంచరిస్తాడు. సమాజంలో మీ హోదా, ప్రతిష్ట పెరుగుతాయి. శని యొక్క శుభ ప్రభావంతో మీరు అనేక పనులలో విజయాన్ని పొందుతారు. ఆర్థిక విషయాల్లో ఆలోచింపజేసే నిర్ణయాలు తీసుకోవాలి. అదే సమయంలో మీరు ఈ కాలంలో అనేక కొత్త పెట్టుబడి ఎంపికలను పొందవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.